మెదక్ జిల్లా నరసాపూర్ నియోజకవర్గంలో పొలిటికల్ టపాసులు పేలుతున్నాయి. వినాయక నిమజ్జనం సందర్భంగా టపాసుల కాల్చే విషయంలో తలెత్తిన వివాదం పొలిటికల్ టర్న్ తీసుకుంది.
మెదక్ జిల్లా శివంపేట మండలం గోమారంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఇంటి వద్ద కాంగ్రెస్ బీఆర్ఎస్ వర్గాల మధ్య వివాదం ఇప్పుడు మరో మలుపు తిరిగింది. వినాయక నిమజ్జనం రోజు అర్ధరాత్రి 1 గంట సమయంలో ఎమ్మెల్యే సునీతారెడ్డి ఇంటి వద్ద కాంగ్రెస్ కార్యకర్తలు టపాసులు కాల్చారు. దీంతో ఎమ్మెల్యే నివాసం నుంచి కొందరు అనుచరులు బయటకు వచ్చి వాగ్వాదానికి దిగారు. అది దాడి వరకు వెళ్ళింది. ఈ వ్యవహారంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యే వర్గీయులు. తమను భయపెట్టేందుకే ఈ దాడి చేశారని ఆరోపించారు సునీతా లక్ష్మారెడ్డి.
సో నేను పోలీసుని డిమాండ్ చేస్తా ఉన్నా, ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే పైన ఇటువంటి జరిగింది, అది ఒక మహిళా ఎమ్మెల్యే ఇంటి పైన జరిగింది అంటే మీరు దాన్ని తక్కువగా చూడాల్సినటువంటి అవసరం లేదు. మీరు సీరియస్గా తీసుకోండి. దాడులు ఎవరు చేసిండ్రు, దాడికి కారణం ఎవరు, వాళ్ళని ప్రోత్సహించింది ఎవరు, వాళ్ళందరిపైన కేసులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇవంతా పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ప్రజాస్వామ్యంలో కూడా గుండారాజ్యం ఇది, గుండాలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు.
మరోవైపు ఈ ఘటనపై విచారణ జరిపి దోషుల్ని శిక్షించాలని డిమాండ్ చేశారు హరీష్ రావు. లేదంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలమంతా కలిసి డీజీపీ ఆఫీసును ముట్టడిస్తామన్నారు.
నేను ఈ సందర్భంగా మెదక్ ఎస్పీ గారిని హెచ్చరిస్తా ఉన్నా, తక్షణమే గోమారంలో కాంగ్రెస్ గుండాలను వెంటనే అరెస్ట్ చేయాలి. ఆ దాడికి ప్రోత్సహించిన వారి మీద కూడా కేసు నమోదు చేసి వారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలిపెట్టాం. అవసరమైతే హ్యూమన్ రైట్స్ కమిషన్ పోతాం, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తాం. అవసరమైతే కోర్టు మెట్లెక్కుతాం తప్ప వీళ్ళకి శిక్ష పడేదాకా కూడా వదిలిపెట్టాం.
అయితే చిన్న విషయాన్ని కావాలనే పెద్దది చేస్తున్నారని ఆరోపించారు మైనంపల్లి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని, ఇద్దరికి మంత్రి పదవులు వస్తే కారు ఖాళీ అవుతుందని కామెంట్ చేశారు.
ఇలా ఆపేసినాం మేము. అటువంటి చేయలే. గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం పడొస్తారు. ఇట్లా 2 మంత్రులు ఇస్తే మొత్తం ఖాళీ అవుతుంది. ఆల్రెడీ ఒకరు మాట్లాడిర్రు, మాకు 2 మంత్రులు ఇండ్రి, మొత్తం 26 మందిని తీసుకొని వస్తామన్నారు.
మొత్తానికి గోమారం ఘటన రాజకీయ రంగు పులుముకుని పొలిటికల్ టపాసులు పేలుస్తోంది.